సంక్రాంతి పండుగ నేపథ్యంలో రైళ్లన్నీ రద్దీగా మారాయి. ఏ రైలు చూసినా వేలాడే జనాలే కనిపిస్తున్నారు. పండుగకు ఊరు వెళ్దామన్న ఆనందం కన్నా ప్రయాణం అంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. తగినన్ని రైళ్లు లేక ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. పండుగ రద్దీ నేపథ్యంలో రైలు నిర్వహణలో అధికారుల తీరు విమర్శలకు దారితీస్తుంది. సంక్రాంతి పండుగ పురస్కరించుకుని రైల్వే శాఖ తగినన్ని రైళ్లు నడపకపోవడం ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అందిస్తారు.
తెలుగువారి పెద్ద పండుగ మహాసంక్రాంతి పురస్కరించుకొని తమ సొంతూళ్ళకి విశాఖ నగరవాసులు అయితే చేరుకోవడం జరిగింది. ఇప్పుడు పండుగ అత్యంత వైభవంగా తమ సొంత ప్రాంతాల్లో, సొంత గ్రామాల్లో జరుపుకొని ఇప్పుడు తిరిగి తమ ఉద్యోగరీత్యా ఏదైతే స్థిరపడ్డారో రిటర్న్ వెళ్ళేందుకు అయితే బారులు తీరుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. విశాఖ రైల్వే స్టేషన్లో అయితే ఉదయం నుంచి కూడా ఈరోజు రిటర్న్ జర్నీ చేసేవారు స్టేషన్ ప్రాంగణం అంతా కూడా కిక్కిరిసిపోయిన ప్రాంతంగా చూడొచ్చు. మొదటగా ప్రధానంగా మనం చూసినట్లయితే అటు హైదరాబాద్ వెళ్ళే ఉద్యోగస్తులు, స్టూడెంట్స్ కావచ్చు, లేదా హైదరాబాద్ సంబంధించిన ప్రయాణికులు కావచ్చు. మరోవైపు ప్రధానంగా రత్నాచల్ ఎక్స్ప్రెస్ అయితే విపరీతమైన రద్దీ ఏర్పడిందని చెప్పచ్చు. రత్నాచల్ ఎక్స్ప్రెస్ సంబంధించి విశాఖ విజయవాడ ఉన్న ఏదైతే రత్నాచల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే భారీగా ఆ ప్రయాణికులతో నిండిపోయిన పరిస్థితి. అది రిటర్న్ జర్నీలో కూడా విజయవాడలో ఈరోజు ఉదయం 6 గంటలకు బయలుదేరి విశాఖ మధ్యాహ్నం చేరుకుంది. రిటర్న్ జర్నీలో అటు నుంచి విజయవాడ నుంచి విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా అదే రీతిలో భారీ హెవీ క్రౌడ్ ప్యాసింజర్స్తో ఆ ట్రైన్ రావడం మనం చూడడం జరిగింది. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ ప్రత్యేక సర్వీస్ నడుపుతుంది, స్పెషల్ ట్రైన్ నడుపుతుంది. బట్ ఈ సీజన్ నేపథ్యంలో, ఈ పండుగ నేపథ్యంలో రెగ్యులర్ ట్రైన్స్తో పాటు స్పెషల్ ట్రైన్లు కూడా రిజర్వేషన్ లిస్ట్ అయితే ఫుల్ అయిన పరిస్థితి. అంటే ఏ విధంగా ప్రయాణికులు ఈ పండుగ సీజన్ సద్వినియోగం చేసుకున్నారో మనం చూడొచ్చు. ఈస్ట్ కోస్ట్ సంబంధించి కానీ, సౌత్ సెంట్రల్ సంబంధించి కానీ ప్రత్యేకంగా వాల్టేర్ డివిజన్లో విశాఖ నుంచి హైదరాబాద్ వెళ్ళేందుకు కానీ, విశాఖ నుంచి అటు శ్రీకాకుళం వెళ్ళేందుకు కానీ, విశాఖ నుంచి హైదరాబాదు, బెంగళూరు వంటి మహానగరాలకు వెళ్ళేందుకు ప్రత్యేక స్పెషల్ ట్రైన్స్ కూడా వేయడం జరిగింది. రెగ్యులర్ ట్రైన్స్తో పాటు స్పెషల్ ట్రైన్ కూడా పూర్తి స్థాయిలో ఈ పండుగ నేపథ్యం, సంక్రాంతి పండుగల నేపథ్యంలో ఫిల్ అయిన పరిస్థితి. ప్రతి ట్రైన్ కూడా హెవీ క్రౌడ్తో రన్ అవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో రేపు ఎల్లుండు మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు శనివారం, రేపు ఆదివారం ఖచ్చితంగా చాలామంది ఆదివారం రిటర్న్ జర్నీ చేసి సోమవారం స్కూళ్ళకి కానీ కాలేజీలు కానీ ఆ డ్యూటీ నిమిత్తం వెళ్ళొచ్చని చెప్పి చాలామంది ఆదివారం రిటర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో మరింత కిక్కిరిసిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరిన్ని సర్వీసులు, ప్రత్యేక ట్రైన్లు ఏర్పాటు చేయాలని విశాఖలో ప్రయాణికులు కోరుతున్న పరిస్థితి చూడొచ్చు. మరోవైపు దొంగతనాలు కానీ ఎటువంటి రాబరీ జరగకుండా ఆర్పిఎఫ్ పూర్తి స్థాయిలో అణు అణు క్షణం క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ప్లాట్ఫామ్తో పాటు రైలుల సర్వీస్ ఏ విధంగా ఉంది, రైలుకి ప్రయాణికులుగా రైలులో ఎటువంటి సర్వీస్ అందుతుంది, అదేవిధంగా లగేజ్ సంబంధించి కానీ ప్లాట్ఫామ్లో ట్రైన్ వచ్చేటప్పుడు ఎటువంటి ప్రమాదాలు బారిన పడకుండా పూర్తి స్థాయిలో ప్రజల్ని, ప్రయాణికుల్ని అలర్ట్ చేస్తూ ఆర్పిఎఫ్ పూర్తి స్థాయిలో సర్వీస్ అందిస్తున్న అంశాన్ని చూడొచ్చు. మరోవైపు ప్రత్యేక సర్వీస్ని కూడా పొడిగించాలని ఆ ప్రయాణికులు కోరుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో Durgaprasad, YK news, Visakhapatnam.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.